గాంధీ భవన్లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదల్ రాష్ట్ర అధ్యక్షుడు మిద్దెల జితేందర్ ఆధ్వర్యంలో జరిగిన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ కార్యక్రమంలో మిద్దెల సేవాదల్ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను భారత చరిత్రలో స్వర్ణాక్షరాలతో నిలిచిపోయిన రోజని, సమరయోధుల పోరాటం, త్యాగం ఫలించి భారతదేశం బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందిందన్నారు. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, సర్దార్ వల్లభాయ్ పటేల్ వంటి నాయకుల కృషి, అలాగే వేలాది మంది యోధుల కృషి వల్లే రెండు వందల సంవత్సరాల బానిసత్వానికి ముగింపు లభించిందని, దేశాభివృద్ధి కోసం ప్రతి పౌరుడు కృషి చేయాలని సూచించారు. అనంతరం ఎల్బీ నగర్లో పలు ప్రాంతాలలో జరిగిన కార్యక్రమాల్లో పాల్గొని జెండా ఎగురవేశారు.
హతమార్చిన రోజు ఆ రోజు పద్నాలుగు ఆగస్టు అనేది పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ఆ రోజు రెండు లక్షల మంది ఈ రెండు దేశాలలో చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం. అలాంటి వ్యక్తులు మరి ఇలా పనిచేసినటువంటి వ్యవస్థ, ఈ వ్యవస్థలో నాడు స్వతంత్రం వచ్చిన తర్వాత మరి దీంట్లో ప్రముఖ నాయకులు మహాత్మా గాంధీ, బాలగంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ, రాణి లక్ష్మీబాయి. మరి ఈ దేశంలో ఒక పార్టీ అంటే ఇది హిందుత్వ దేశం అని కాదు. మన భారతదేశంలో సర్వధర్మాలు సర్వమతాలు నివసిస్తున్న వాళ్ళ వ్యక్తులు. అందులో ముస్లిం నాయకులు ఈ భారతదేశం కోసం అనేక రకాలుగా పనిచేసినటువంటి వ్యక్తులు మౌలాన్ అబుల్ కలాం ఆజాద్ ఖాన్, అబ్దుల్ గఫార్ ఖాన్, అఫ్సర్ ఖాన్, బషీరుద్దీన్ తాయిబ్, సయ్యద్ హసన్ ఇమామ్. ఇలాంటి పాకిస్తాన్కు ఆగస్టు పద్నాలుగో తారీఖు అంటే మనకంటే ఒక రోజు ముందు వారికి స్వతంత్రం ఇవ్వడం జరిగింది. ఈ మైగ్రేట్ జరిగేటువంటి ఇక్కడి నుంచి జనాలు అక్కడ వెళ్ళిపోవాలి, దేశం విడిపోయింది అని చెప్పి మరి ఆ రోజు మైగ్రేట్ చేసడం అంటే ఈ దేశం నుంచి పంపే సమయంలో ఆ రోజు దాదాపుగా రెండు లక్షల మంది మరణించింది ఆ రోజు. దాని గుర్తుగా కేసరి రంగు కేసరి రంగు అనేది త్యాగానికి కూడుకున్నటువంటి త్యాగము, ధైర్యము. తెలుపు రంగు సత్యము, శాంతి. ఆకుపచ్చ రంగు వ్యవసాయము, సస్యశ్యామలము. అశోక చక్రము న్యాయము, ప్రగతి, ఇరవై నాలుగు గంటలు మరి కృషి.
ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. స్వతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. అన్ని ఫలాలు అందరికీ అంది సుఖశాంతిలో జీవించడానికి ఆ స్వతంత్ర పోరాటంలో గాంధీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, ఆజాద్, అనేక మంది అండి, హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి, అన్ని సర్వధర్మాల వారు మరి ఉండి ఈ దేశ స్వతంత్రంలో పనిచేసి దేశానికి స్వతంత్రం తెచ్చి ఈరోజు స్వేచ్ఛావాయువుల్ని పీల్చుకొని బ్రతికే విధంగా మరి మనం ఉన్నామంటే వారు చేసినటువంటి కృషి ఫలమే, వారు చేసినటువంటి పోరాటమే. మరి ఈరోజు మనం ఇంత సుఖశాంతితో ప్రపంచ దేశాలలోనే అగ్రగామిగా అన్ని కుల మతాలు ఉన్నటువంటి దేశం ఇది. ఈ దేశంలో ఇంత బాగా అందరం సస్యశ్యామలంగా జీవిస్తున్నామంటే ఆ రోజు గాంధీ, నెహ్రూ, వల్లభాయ్ పటేల్ అనేకమైనటువంటి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.